వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పట్టణంలోని నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. రామచంద్రాపురం నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ పిల్లి సూర్య ప్రకాష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మాజీ C M Jaganmohan Reddy birthday cake cut చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పిల్లి సూర్యప్రకాష్ మాట్లాడుతూ, తండ్రికి తగ్గ తనయుడిగా జగన్మోహన్ రెడ్డి అనేక వినూత్న సంక్షేమ పథకాలను అమలు చేసి పేదల పక్షపాతిగా నిలిచారని అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డినని రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ కొనియాడారు. ఇచ్చిన మాటకు కట్టుబడి నిలిచే మడమ తిప్పని నాయకుడిగా జగన్ నిరూపించుకున్నారని పేర్కొన్నారు. ఇవి ఇప్పటివరకున్న బులెటిన్ అప్డేట్స్. నమస్తే.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి నాయకత్వం, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి నాయకత్వం, మన ప్రియతమ నాయకులు, యువ నాయకులు పిల్లి సూర్యప్రకాష్ గారి నాయకత్వం, పిల్లి సూర్యప్రకాష్ గారి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి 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 గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.